ఆంధ్రప్రదేశ్లో ఏజ్లో పెద్దవాళ్ళు ముఖ్యమంత్రులు అయింది చెన్నారెడ్డి గారు, పివి నరసింహారావు గారు, చెన్నారెడ్డి గారు, ఆ తర్వాత వచ్చిన అంజయ్య, జనార్దన్ రెడ్డి,
అంత పెద్దవాళ్ళే, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, ఎన్టీఆర్ గారు.
ఏదో ఒక మూమెంట్లో పనిచేసి వచ్చిన వాళ్ళు. చంద్రబాబు నాయుడు అసలు ఎన్టీ రామారావు గారు తీరు మార్చేశాడు. రాజకీయాలు పాతుకుపోయినటువంటి మర్రి చెట్ల మాదిరిగా ఊడలతో పాతుకుపోయిన రాజకీయాన్ని, రాజకీయ నాయకుల్ని కూకటి వేళ్లతో పెకిలించేశారు. ఈ సీటు వీళ్ళదే, ఆయన ఎవరిని పెడితే వాళ్ళే గెలిచేది అనే భావం నుంచి ప్రజలకు ఎన్నుకునే అవకాశం ఉంది, మార్చే శక్తి ఉందని చూపించిన వారు. అంతకుముందు వెంగళరావు చెన్నారెడ్డి, వెంగళరావు రెడ్డి కాంగ్రెస్, చెన్నారెడ్డి ఇందిరా కాంగ్రెస్. అప్పుడు కూడా ఊహించనంత తీరులో ఇందిరాగాంధీ గెలవటం, ఆంధ్రప్రదేశ్ దేశం మొత్తం ఓడిపోయినా తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్లో చెన్నారెడ్డి ముఖ్యమంత్రి వచ్చాడు. అంతకు మించి కూకటి వేళ్లతో పెకిలించేసిన పాతుకుపోయిన రాజకీయ వ్యవస్థని మార్చిన వాడు ఎన్టీ రామారావు. అదొక పరిపాలన. చంద్రబాబు నాయుడు చేసింది ఒక పరిపాలన. Youth, young man.
అప్పుడు ఆయన 45 అనుకుంటా, మీరు కూడా 40స్లోనే ఉంటారు.
40 అంతే, 48 అప్పటికి 46 47 ఉన్నారు. నేను మొన్ననే ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు శ్రీనివాసరెడ్డి గారు ఎంత మీ ఏజ్ అన్నాడు. ఇద్దరు నార్మల్గా నా ఏజీ, రాజశేఖర రెడ్డి గారి ఏజీ, చంద్రబాబు నాయుడు గారి ఏజీ, వెంకయ్య నాయుడు గారి ఏజీ ఒకటి అర అటు ఇటుగా ఉంటుంది.
చంద్రబాబు నాయుడు గారు.
ఎవరిని కలుసుకున్నా ముందు ఎంత ఎట్లా ఉన్నారు ఏజ్ ఎంత. మనం వెంకయ్య నాయుడు గారిని కూడా కలుసుకున్నప్పుడు ఇదే జరిగింది. బట్ ఏ చీఫ్ మినిస్టర్ ఆ రకంగా వర్క్ చేయాలి. పెద్ద మనిషిగా, ప్రజలకు అనుకూలమైన, పేద ప్రజలకు అనుకూలమైన వ్యక్తిగా వారి యాక్షన్స్తో, సినిమాలతో ఆకట్టుకున్న ఎన్టీ రామారావు గారు ఒక దృష్టితో వచ్చారు, ప్రజల దృష్టిలో డిఫరెంట్. చంద్రబాబు నాయుడు గారు ఆయన అల్లుడు అన్న వారసత్వమే తప్ప, కాంగ్రెస్లో పనిచేశాడు, మంత్రి అయిన ఇది తప్ప ఏం వారసత్వం ఉంది? ఏ రాజకీయాలతో వచ్చాడు? స్టూడెంట్ రాజకీయాలతో వచ్చాడు. ఆ తర్వాత ఏమన్నా భూస్వామ్య కుటుంబమా? ధనిక కుటుంబం ఏం కాదు కదా, మధ్యతరగతి కుటుంబం నుంచి ఆ బ్యాక్గ్రౌండ్తో వచ్చిన పనిచేసిన తీరు నేను అడిగేవాడిని అప్పుడప్పుడు, ఎప్పుడన్నా సీఎం సీట్లు సెక్రటరియట్లు పూర్తిగా కంఫర్టబుల్గా కూర్చున్నారు ఎప్పుడన్నా? ఎందుకు అంటే ఆశ్చర్యపోయాడు, ఏంటి అన్నాడు. సంఘటన జరిగితే అపోజిషన్ వెళ్ళి ప్రభుత్వం మీద దాడి చేయాల్సింది పోయి మీరే పోయి కూర్చుంటుంటారు. అపోజిషన్ అయినా పొజిషన్ అయినా గవర్నమెంట్ అయినా ఏదైనా ఆ రకంగా కష్టపడి మనిషి. రాజకీయ విమర్శలు వేరు, ఇతర రకాలుగా చేసే విమర్శలన్నీ అల్లుడు మామ ఈ that a part the చేయాలన్న తపన.
అదే అదే.
నేను మొన్న చూశాను ఒంగోలులో, నేను ఆంధ్రప్రదేశ్ యూనియన్ కాన్ఫరెన్స్కి వచ్చాను. చంద్రబాబు నాయుడు గారిని టీవీలో చూశాను. దాదాపు ఒక 2000 మంది ఉన్నట్టు అనిపించింది నాకు. ఇది ఎమ్మెల్యేలు, legislators, MPs, IAS, IPS officers, district state level ఆఫీసర్స్తో AI quantum మీద క్లాస్ తీసుకు ఆల్మోస్ట్ 1.5 1 hour ఆయనే.
చెప్తాను. అవును.
ఇవాళ ఏ చీఫ్ మినిస్టర్ చేస్తారు చెప్పండి?
అవును.
విమర్శలు వదిలిపెట్టు, బీజేపీ కలవటము ఇదొక పొలిటికల్ కాకుండా ఒక అడ్మినిస్ట్రేటర్గా.
అదే పొలిటికల్ అనేది పక్కన పెడితే అడ్మినిస్ట్రేషన్.
రెండవది, నేను ఒకసారి ఒక వ్యాఖ్య చేశాను. కంభంపాటి రామ్మోహన్ గారి పుస్తకావిష్కరణకి ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారిని అప్పుడు అపోజిషన్ లీడర్, పదవి లేదు. నేను ఇతర ప్రముఖుల్ని, సినిమా ప్రముఖుల్ని, రాజకీయ ప్రముఖుల్ని కొంతమందిని పిలిచారు. నేను చెప్పాను, అప్పుడు కేసీఆర్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, ఆ పేర్లు ప్రస్తావించకుండా ఇక్కడ తెలంగాణలో కానీ అక్కడ ఆంధ్రాలోను కానీ
అవును. యాక్చువల్ నేను ఆ క్వశ్చన్ కూడా అడుగుదాం అనుకున్నా. మీరు మీరు చేసిన కామెంటు అది వైరల్ అయింది అప్పుడు.
చూసినప్పుడు is a Democrat అని చెప్పాను.
అక్కడ కేసీఆర్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డితో కంపేర్ చేసినప్పుడు చంద్రబాబు నాయుడు
Is a Democrat అని చెప్పాను. Is a Democrat ఇవాళ కూడా చెప్తాను.
మీ మీద విమర్శలు రాలేదా ఇప్పుడు? అప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ లేదంటే?
ఎవ్వరు ఎవ్వరు ఎవరు కాకపోగా వాళ్ళే నాకు చెప్పారు, మీరు చెప్పారు ఈ మాట అని చెప్పి. లోపల I think Jaganmohan రెడ్డికి సానుకూలమైన వాళ్ళు ఏదన్నా ఇది కావచ్చు తప్ప తెలంగాణలో బీఆర్ఎస్ ఒక్కొక్కగా అది వాళ్ళకి అనుభవాలు ఉన్నాయి కదా.
అదే వాళ్ళకి అంటే చంద్రబాబు నాయుడు కొంచెం డెమోక్రటిక్గా ఉంటాడు అనేది అక్కడ కూడా ఉంది కదా.
కాదు, ఈయన కలవడే, ఆయన కలవడే.
అవును, అసలు అపాయింట్మెంట్స్ లేవు
లేవు కదా. ఆ తీరు ఇది కాదు. ఆ రకంగా రాజశేఖర రెడ్డి ప్రజల దగ్గరికి వెళ్ళిన, ఏ రాజకీయ నాయకుడైనా ప్రజల దగ్గరికి వెళ్తే వాస్తవాలు ఏంటో తెలిసే. నాకు ఆశ్చర్యం వేసింది లోకేష్ బాబు గురించి. లోకేష్ రాజకీయాల్లో ఏం నిలదొక్కుంటాడు, వారసత్వం ఎట్లా వస్తుంది అనుకున్నాను అబ్సల్యూట్లీ.
మొదట్లో, అట్లాగే అనుకున్నారు.
నేను ఇటీవల కాలంలో ఆయన ప్రసంగాలు, మరీ ఈ television channels interviews par excellence. ఒకటి చూశాను ఈ మధ్య నేను ఢిల్లీలో, తండ్రి కొడుకులు ఇద్దరు పక్క పక్కన కూర్చొని ఉన్నారు.
సార్, నేషనల్ మీడియా, అవునండి, అవును అవును.
వైష్ణవ కేరళ కమ్యూనికేషన్స్ మినిస్టర్ వారు ఉన్నారు.
అశ్విని వైష్ణవ్,
సరే, నిర్మలా సీతారామన్ ఉన్నారు.
నిర్మలా సీతారామన్ గారు కూడా, అవును.
The way the questions he handle, చెప్పటము ఒక ఎత్తు, నేను చేసిన పనులు ఇదని చెప్పటం ఒక ఎత్తు, the way he handle the questions, నేను అనుకున్నాను ఓ బాగా చేశాడు, బాగా చేశాడు.
Like, share and subscribe to Rajaneethi Channel.